ఏంటమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
నేను చదువుకోవాల్సిన అవసరం లేదంటగా తాతయ్య.
ఎవరు చెప్పారమ్మా?
అన్నయ్య చెప్పాడు.
ఏం చెప్పాడమ్మా వాడు?
నువ్వు చదువుకున్న ఉపయోగం లేదు, నీకు పెద్దయ్యాక ఎలానో పెళ్లి చేసేస్తారు అని అన్నాడు. నేను పెద్దయ్యాక డాక్టర్ అవ్వలేనా తాతయ్య?
ఎందుకు అవ్వలేవమ్మా, రేపు పరీక్షలు ఉన్నాయి కదమ్మా, నువ్వు చదువుకో.
సరే తాతయ్య. అన్నయ్య, నేను పెద్దయ్యాక డాక్టర్ అవుతాను, తాతయ్య చెప్పాడు.
మీ తాత ఎలాగే చెప్తాడులే, నువ్వు వందకి వంద తెచ్చుకున్నా వందకి ముప్పై తెచ్చుకున్నా చివరికి చేసేది పెళ్ళే.
ఎవరు చెప్పారా దానికి పెళ్లి చేస్తున్నారని?
ఎవరో చెప్పేదేముంది, ఆడపిల్లన్నా ఈరోజు కాకపోతే రేపన్నా పెళ్లి చేయవా? ఇప్పటికిప్పుడు ఇదన్నా డాక్టర్ అయిపోయి సొసైటీకి ఏమన్నా సేవ చేయాలా ఏంటి?
ఆడపిల్లైనా మగపిల్లగాడైనా చదువుకోవటం వాళ్ళ హక్కురా, చదివించడం మన బాధ్యత. ఆడపిల్లలు మన ఇళ్లకు మహాలక్ష్ములురా. ఆడపిల్లని చదువుకోమనేది మనల్ని బతికించడానికో సమాజాన్ని ఉద్ధరించడం కోసం కాదురా, తన కాళ్ల మీద తను నిలబడటం కోసం, ఎవరి మీద ఆధారం లేకుండా బ్రతకడం కోసం. ఈ రోజుల్లో ఆడపిల్లలేరా అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. ఆడపిల్ల చదువు ఇంటికే కాదురా, ఈ దేశానికే అవసరం.